సంక్రాంతి పండుగకు పట్నం నుండి పల్లెలకు బయలుదేరిన ప్రయాణికులతో రహదారులన్నీ రద్దీగా మారడంతో టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరాయి. దీనికి సంబంధించి పంతంగి టోల్ ప్లాజా వద్ద నుండి మా ప్రతినిధి సాగర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యంత వైభవంగా ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగలలో ఒకటైనటువంటి సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని హైదరాబాద్ మహానగరంలో స్థిరపడినటువంటి ప్రజలు అంతా కూడా తమ స్వస్థలాలకు బయలుదేరారు. దీనితో జాతీయ రహదారులతో పాటు రాష్ట్ర రహదారులు అన్నీ కూడా రద్దీగా మారాయి. ముఖ్యంగా టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ విపరీతంగా కొనసాగుతుంది. వాహనాల వాహనాల రద్దీ సంఖ్యకు అనుగుణంగా టోల్ ప్లాజా నిర్వాహకులు కూడా కౌంటర్లను ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం వద్ద పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ విపరీతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అటు అటు మరోవైపు రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. అయితే తమ సొంత వాహనాలకు, తమ స్వస్థలాలకు బయలుదేరే క్రమంలోనే తమ సొంత వాహనాలు వాహనాలలో వాళ్ళంతా కూడా తమ సొంత ఊర్లకు బయలుదేరుతున్నటువంటి పరిస్థితి. సంక్రాంతి పండగ అంటేనే పల్లెటూరు వాతావరణం అట్ట అచ్చొచ్చినట్టు అందరూ కూడా తమ స్నేహితులతో, బంధువులతోటి, తమ ఆత్మీయులతోటి అత్యంత ఘనంగా జరుపుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ అంటేనే పల్లె పండుగ. అందుకనే హైదరాబాద్ మహానగరంతో పాటు వివిధ రాష్ట్ర వ్యాప్తంగా అనేక నగరాలలో ఉండేటువంటి ప్రజలంతా కూడా తమ స్వస్థలాలకు, తమ సొంత గ్రామాలకు ప్రయాణమయ్యారు. దీంతో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు టోల్ ప్లాజాల వద్ద భువన యాదాద్రి భువనగిరి జిల్లా పంతంగి టోల్ ప్లాజా వద్ద, అదేవిధంగా నల్గొండ జిల్లా కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద, అదేవిధంగా నార్కట్పల్లి అద్దంకి రహదారిపై ఉన్నటువంటి మాడుగులపల్లి టోల్ టోల్ ప్లాజాల వద్ద అయితే వాహనాల సంఖ్యతో టోల్ ప్లాజా నిర్వాహకులు కూడా అంటే వాహనాలకు అనుగుణంగా మామూలు రోజు సాధారణ రోజుల్లో అయితే దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మంది ప్రయాణికులు వాహనాలు ప్రయా ప్రయాణిస్తున్నారని నిర్వాహకులు చెబుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని దానికి డబల్ అంటే దాదాపు డెబ్బై వేల ఒక్క రోజు ఒక్క రోజులోనే నిన్నటి రోజుల్లో టోల్ ప్లాజా నిర్వాహకులు చెబుతున్నటువంటి సంఖ్య ప్రకారం సాధారణ రోజుల్లో ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ప్రయాణిస్తున్నటువంటి వాహనాలు ఈ పండగ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని దానికి డబల్ దాదాపు డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల వాహనాలు ప్రయాణిస్తున్నట్టుగా టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే టోల్ ఈ వాహనాల రద్దీ రద్దీకి అనుగుణంగా టోల్ ప్లాజా నిర్వాహకులు ముఖ్యంగా కౌంటర్లను ఎక్కువ కౌంటర్లను హైదరాబాదు వైపు నాలుగు కౌంటర్లు, విజయవాడ హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారి వైపు ఉన్నటువంటి ఆ పంతంగి టోల్ ప్లాజా ఉన్నటువంటి పదహారు టోల్ ప్లాజాలలో ఆ మొత్తం పదహారు టోల్ ప్లాజాలలో పది టోల్ ప్లాజాలను విజయవాడ వైపు కౌంటర్లను ఏర్పాటు చేస్తూ వాహనాలను వదులుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఆ ఏ వాహనాలు అయితే ఫాస్టాగ్ ఉన్నాయో ఆ వాహనాలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఫాస్టాగ్ అంటే ఎటువంటి సిగ్నల్ సిగ్నల్లో కానీ ఫాస్టాగ్ రీడింగ్ అయ్యే విధంగా ఎటువంటి టెక్నికల్ సమస్యలు రాకుండా ముందస్తుగానే పోలీసు వారు అంటే రాచకొండ పోలీస్ కమిషనరేట్ సంబంధించినటువంటి పోలీసులు, నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు, టోల్ ప్లాజా నిర్వాహకులు ఆయా టోల్ ప్లాజాల వద్ద ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏ అయితే ఉన్నాయో వాటితోటి ముందుగానే సంక్రాంతి పండుగకు నాలుగు రోజుల ముందుగానే ఆ చర్చలు జరిపి వాహనాలకు రద్దీకి అనుగుణంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, ఒకవేళ సాంకేతిక సమస్యలు వస్తే ఏ విధంగా వాటిని మనం అధిగమించాలి అనేటువంటి వీళ్ళ సమన్వయంతో టోల్ ప్లాజా నిర్వాహకుల అటు ఒక పక్క, మరో పక్కనేమో పోలీసులు, వీరి యొక్క సమన్వయంతో ప్రస్తుతానికైతే వాహనాల రద్దీకి అనుగుణంగా ఎటువంటి అంతరాయం లేకుండా వాహనాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొర్లపాడు కొర్లపాడు వద్ద ఉన్నటువంటి టోల్ ప్లాజాల్లో అది ఎనిమిది గేట్లను ఎనిమిది టోలు కౌంటర్లను మొత్తం విజయవాడ వైపు వదులుతున్నటువంటి పరిస్థితి, నాలుగు మాత్రమే హైదరాబాద్ వైపు వదులుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మాడుగులపల్లి వద్ద కూడా దాదాపు ఆంధ్ర వైపు వెళ్తున్నటువంటి వాహనాలకి ఎక్కువ ఎక్కువ సంఖ్యలో టోల్ ప్లా టోల్ కౌంటర్లను ఏర్పాటు చేసి ఎక్కువగా విజయవాడ వైపు ఎలాంటి రద్దీ సమస్య లేకుండా, ఎలాంటి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా ఒక పక్కనేమో స్కానింగ్ చేయడం, ఏదైతే ఫాస్టాగ్ ఉన్న వాహనాలను చకచకా వెళ్ళే విధంగా ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం జరగకుండా కూడా టోల్ ప్లాజా నిర్వాహకులు తమదైన ప్లాన్ ముందస్తు ప్లాన్ ప్రకారం వాహనాలు వదులుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే విజయవాడ హైదరాబాదు జాతీయ రహదారిపై వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. పల్లెల్లో జరుపుకుంటున్నటువంటి పండగ పండుగ కాబట్టి సంక్రాంతి పండుగ అంటేనే అంటే పండుగలు ముఖ్యంగా మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి పెద్దది కాబట్టి సో వివిధ ఉద్యోగ రీత్యా కావచ్చు, వివిధ ప్రైవేటు ఉద్యోగ రీత్యా కావచ్చు, లేకపోతే తమ శాశ్వత నివాసం ఏర్పరచుకున్న వారు, తాత్కాలిక నివాసం ఏర్పరచుకున్నటువంటి అందరూ కూడా తమ ఉద్యోగరీత్యా మహానగరాలకు వెళ్ళినటువంటి వారంతా కూడా తిరిగి తమ సొంత ఊరల్లో తమ బంధువుల మధ్య, తమ స్నేహితుల మధ్య, ఆత్మీయుల మధ్య పండుగలు జరుపుకోవడానికి అయితే ఒక్కసారిగా బయలుదేరడంతో విజయవాడ జాతీయ రహదారిపై, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య అయితే వాహనాల రద్దీ సంఖ్య చాలా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా నిన్నటి రోజునే సాధారణ రోజులో ఉన్నటువంటి వాహనాల సంఖ్యకు రెట్టింపు సంఖ్యలో వాహనాలు వస్తుండటంతో దానికి అనుగుణంగా పోలీసులు కావచ్చు, అటు టోల్ ప్లాజా నిర్వాహకులు అంతా కూడా రద్దీకి అనుగుణంగా ఎటువంటి అంతరాయాలు జరగకుండా ప్రతి ఐదారు కిలోమీటర్లకి ఒక క్రేన్, భారీ క్రేన్ ఏర్పాటు చేయడంతో పాటు ఒక అంబులెన్స్ని కూడా సిద్ధంగా ఉంచినటువంటి పరిస్థితి. ఏదైనా అనుకోనటువంటి సంఘటన ఏదైనా జరిగితే, ఏదైనా భారీ వాహనాలు రోడ్డుపై పడి ఉంటే ఆ వాహనాలని వెంటనే ట్రాఫిక్ ఎలాంటి సమస్య కలగకుండా ఆ భారీ క్రేన్ తోటి ఆ వాహనాలని అంతా కూడా పక్కకు తొలగించేటటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ ఆ స్కానింగ్ ఒకవేళ ఫాస్టాగ్ లేనటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫాస్టాగ్ లేనటువంటి వాహనాలు కూడా ముందస్తుగానే ఏ ఏ కౌంటర్ గుండా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేటువంటి ముందుగానే టోల్ ప్లాజా సంబంధించినటువంటి సిబ్బంది కూడా వాళ్ళకు సూచనలు చేస్తున్నారు. మొత్తానికైతే అటు ఇటువంటి సమస్యలు ఎటువంటి సమస్యలు రాకుండా అంతా కూడా అటు పోలీసు సిబ్బంది ముందుగానే వాహనదారులకి ముందుగానే వాళ్ళకి కొన్ని సూచనలు చేయడం జరిగింది. అంతా కూడా ఒకేసారి కాకుండా, అంటే టోల్ ప్లాజా వద్దనే కాకుండా మీరు టోల్ ప్లాజాలు దాటిన తర్వాత కూడా వాహనాలు అధిక సంఖ్యలో రోడ్ల వైపు ప్రయాణిస్తూ రోడ్ల మీదుగా వెళ్తుంటాయి కాబట్టి వివిధ మండల కేంద్రాలలో ఉన్నటువంటి ప్రజానీకులు ప్రజలంతా కూడా రోడ్డు దాటుతుంటారు. సో వాళ్ళని అనుగుణంగా ఉంచుకొని వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. ఒకవేళ పోలీసు వారు సూచించినటువంటి వేగాన్ని దాటి ఎవరైతే వాహనాలు నడిపినట్లయితే వాడి వాళ్ళపైన కూడా ఫైన్, ఇటువంటి కఠినమైన చర్యలు తీసుకోబడుతాయని ముందస్తుగానే పోలీసు సిబ్బంది, పోలీసు వారంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వాహనాలు ఎవరైతే ఉన్నారో వారు ఎటువంటి మద్యపానం కానీ లేకపోతే ఎటువంటి ఎటువంటి దొరికినట్టయితే తప్పకుండా వాళ్ళకి ఎటువంటి పోలీసు ట్రాఫిక్ నిబంధనల నియమం ప్రకారం వాళ్ళకి జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించడం జరుగుతుంది. సో పండగ వాతావరణం పూట విషాదాన్ని కొని తెచ్చుకోవద్దని అటు వాహనదారులతో పాటు ఇటు ప్రజలకు కూడా పోలీసు వారు సూచించినటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు టోలు ప్లాజాల వద్ద కొర్లపహాడ్, పంతంగి, ఆ మాడుగులపల్లి వద్ద ఉన్నటువంటి టోల్ ప్లాజాల వద్ద అయితే వాహనాల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దానికి అనుగుణంగానే పోలీసు వారు, టోల్ ప్లాజా నిర్వాహకులు కూడా ఆ వాహనాలను చకచక ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందుకు పంపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే ఏ విధంగానైతే సంతోషంగా పండుగను జరుపుకొని తిరిగి తమ ఎక్కడైతే మరి మహానగరానికి తిరిగి వచ్చే క్రమంలో కూడా ఇదే విధంగా ఒక సిస్టమేటిక్గా క్రమశిక్షణగా పోలీసు వారి నిబంధనలు ఉల్లంఘించకుండా తమ సొంత ఊళ్ళకు చేరినటువంటి ప్రజలు తిరిగి మళ్ళీ ఏ మహానగరాలకు వెళ్లాల్సినటువంటి పోలీసు వారు సూచించినటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఈ సంక్రాంతి పండగ పూట పట్టణాలు కావచ్చు, నగరాలు కావచ్చు, బోసిపోయి పల్లెలంతా కూడా సంక్రాంతి పండగ వాతావరణం అయితే సంతరించుకుంది. వీడియో జర్నలిస్ట్ రాఘవ సాయితో సాగర్, ఉమ్మడి నల్గొండ జిల్లా.